బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana nine News కి స్వాగతం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో బీజేపీ కార్యకర్తలు తమ ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోదీజీ ప్రధానమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కార్యకర్తలు బాణసంచతో తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు ఎం మహేష్ మాట్లాడుతూ ఈ దినం ఎంతో శుభదినంగా అభివర్ణించాడు. దేశాన్ని పతనంలోకి ముందుకు తీసుకెళ్తాడని కోరారు. కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు మునుస్వామి, బజారి రమేష్ పాల్గొన్నారు.
భారత్ మాతాకి భారత్ మాతాకి. ఈరోజు దేశం ఎంతో గర్వ గర్వించదగ్గ విషయం ఏమంటే, మళ్ళీ మూడోసారి కూడా మన నరేంద్రుడు ఈరోజు ప్ర- ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చే- చేస్తున్నారు. కనుక ఈ యొక్క వేడుకల్ని గోనెగండ్ల మండల కేంద్రంలో బీజేపీ నాయకులు ఎంతో ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా ఈ యొక్క విజయాన్ని ఈరోజు సంబరాలుగా చే- చేసుకుంటున్నాము. అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా ఈ యొక్క దేశ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ యొక్క ప్రగతి విషయంలో కావచ్చు, ఈ దేశాన్ని జగద్గురుగా చేయాలనే ఒక సంకల్పాన్ని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి ఈరోజు మన యొక్క ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వెన్నంటూ ఉన్నందుకు దేశ ప్రజలకు మరియు మన గొనె గోనెగండ్ల మండల ప్రజలకు, బీజేపీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు
మీ పేరు?
నా పేరు మహేష్, గోనెగండ్ల మండల అధ్యక్షుడిని.